వైపే చూడంటే మనం చూడలేం కదా, ఎవరు అధికారంలో ఉన్నా ప్రజల పక్షాన చూడటం. సో ఈ ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎవరి క్లస్టరు, దీనికి ఇంత కేటాయించినప్పుడు దాని మీద ఎందుకు ప్రముఖంగా చెప్పలేదు?
అంటే దానికి పెద్ద ఇన్వెస్టిగేషన్ అవసరం లేదు లేండి, ఒకసారి విజయవాడ వెళ్తే తెలిసిపోతాయి అవన్నీ. కానీ సరే, దాంతోపాటు A ఇంకొకటి సార్, సుప్రీంకోర్టు ఒక వర్గానికి కొమ్ము కాసింది, B J P M P Nishikant Dubey.
తెలిస్తే చెప్పండి, పర్లేదు. ఫ్యాక్ట్ చెక్ అయినా I will be waiting for fact check from the government.
But B J P has disowned that. ఆయన వ్యాఖ్యలకి, వ్యక్తిగతంగా చేసిన వ్యాఖ్యలు మాకు సంబంధం లేదు.
As a very senior journalist and known various parties, మీరు బీజేపీ అధ్యక్షుడు నడ్డా ఇచ్చిన ఖండనను మీరు ప్రముఖంగా చెప్తున్నారు, మంచిదే. కానీ ఆయన రెండో రోజు కూడా వెంటనే ఎలక్షన్ కమిషన్ సిఈసి ఫార్మర్ మాజీ సిఈసిని ముస్లిం కమిషనర్ అంటూ ఒక వ్యాఖ్య చేశాడు నిషికాంత్ దూబే. ఆయన మారదండం లేదనేది అర్థమవుతుంది. రెండవది, బీజేపీ నాయకత్వం యొక్క అభిశంసన నిజంగా తీవ్రమైనది అయి ఉంటే ఆయన బహుశా రెండో రోజు అంత సాహసం చేసి ఉండేవాడు కాదు. కాబట్టి అది లాంఛనప్రాయమైంది అనుకోవాలి. కానీ ఈరోజు సుప్రీంకోర్టు కూడా దాని మీద కాబోయే చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ కూడా ఈరోజు వ్యాఖ్యానించారు, అది కూడా నేను మీతో చెప్తాను. కానీ సుప్రీంకోర్టు మీద అతి తీవ్రమైన దాడి చేసింది ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్. ఇది ఒక న్యూక్లియర్ మిసైల్ లాగా తయారైంది, అణుక్షిపణిలాగా. అసలు అత్యున్నత న్యాయస్థానాన్ని అణుక్షిపణిలాగా అభివర్ణించడం అనేది ఒక ఉపరాష్ట్రపతి స్థానంలో ఉన్న వ్యక్తికి తగని పని.
ఆ చైరుకి గౌరవం కాదు,
ఆ చైర్కి అసలు ఆయనకి అంత అధికారం లేదు. ఉపరాష్ట్రపతికి రాజ్యసభ చైర్మన్గా అధ్యక్షత వహించడము, ఫంక్షన్స్కి అటెండ్ కావటం తప్ప ఇంకా వేరే రాజ్యాంగం ఏమీ ఇవ్వలేదు, అంతే ప్రోటోకాల్, అలంకారప్రాయమైన పదవి.
ఓన్లీ ప్రోటోకాల్స్ అంతే.
అలాంటి పదవిలో ఉన్న ఆయన రాజ్యాంగానికి సంబంధించి అతి ముఖ్యమైన అంగంగా ఉన్నటువంటి సుప్రీంకోర్టును న్యూక్లియర్ మిసైల్ అని ఏ పాకిస్తాన్ అనాల్సిన మాట భారత న్యాయస్థానం అంటే ఘోరం.
Highly objectionable sir, highly objectionable.
సరే, చాలా దాని మీద దాని మీద అభ్యంతరాలు వస్తుండగా ఈ ఎంపీ ఆయన కూడా ఇలాగే అన్నాడు. చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా ఆయన దిగిపోతున్నారు కొద్ది రోజుల్లో, మే పదమూడున.
అవును
సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా అన్ని అంతర్యుద్ధాలకు ఆయనే మూలంగా ఉన్నట్టున్నాడు ఈ దేశంలోనే అన్నాడు. ఎంత మాట అంటే వక్ఫ్ చట్టానికి సంబంధించి వాళ్ళు చెప్పాల్సినవి చెప్పారు. వాళ్ళు చెప్పిన మూడు షరతులకు, బ్రేకులకు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రస్తుతానికి మేము కట్టుబడి ఉంటాము.
అని చెప్పింది.
స్టే అంటే వీళ్ళు చెప్పిన ప్రకారం వాళ్ళు స్టే ఇవ్వలేదు ప్రభుత్వం మీద గౌరవంతో. అంటే కేంద్రాన్ని సుప్రీంకోర్టు గౌరవించింది, కానీ కేంద్రము ముసుగేసుకుని అది అది జరగలేదు.
రెసిప్రోకల్గా ఉండాలండి అది, ఖచ్చితంగా రెసిప్రోకల్గా ఉండాలి అది.
పై ఎస్ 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 ఇప్పుడు ఇలా ఆ రోజు ఏమన్నారంటే వాళ్ళు ఆ రోజు కూడా ఆక్షేపిస్తే ఎవరు, మెహతా, తుషార్ మెహతా సోలిసిటర్ జనరల్,
తుషార్
వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు ఉండకూడదని చెప్పేటైతే మీరు కూడా ఇక్కడ కూర్చొని ఈ కేసును విచారించే అవకాశం లేదు అన్నాడు ఆయన. పెద్ద మాట, మీ బెంచికి కూడా అర్హత ఉండదని. Mister Mehta, we are aware of the facts, we are not afraid, when we sit here we have no religion అని చాలా బ్రహ్మాండమైన రాజ్యాంగబద్ధమైన ప్రకటన చేశారు సంజీవ్ ఖన్నా. అది అయిన తర్వాత మాట్లాడుతున్నాడు ఈయన ఎంపీ నిశికాంత్ దూబే, అంతర్యుద్ధాలు ఇవన్నీ. రెండో రోజునేమో ఇది మాట్లాడాడు. ఈ మాట అన్నాక దుమారం రేగాక కూడా ఈ మాట ఏమంటున్నారు ఆయన అంటే అంతర్యుద్ధాలు రెచ్చగొడుతున్నారని. దాని మీద అధ్యక్షుల వారు అభ్యంతరం పెట్టాక కూడా అసలు ఈ ఖురేషి అనే ఆయన ముస్లిం కమిషనర్ లాగా ఉన్నాడు, ఒక ఆయన ఒక వక్ఫ్ మీద ఒక ట్వీట్ పెట్టాడు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ముస్లింల ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి ఒక
ఏదైనా ఉపరాష్ట్రపతి పదవిలో ఉన్న వాళ్ళు హుందాగా వ్యవహరించాలండి.
లా మేకర్స్ కూడా వ్యవహరించాలి, కనీసం వాళ్ళ పార్టీ చెప్పిన తర్వాత. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగడం లేదని నేను నేను చెప్పదలుచుకుంది.
ఆర్గనైజ్డ్గా ఇంతకుముందు అన్సారీ
దాని మీద దాడి చేస్తున్నారు. ఉపరాష్ట్రపతి, పార్లమెంట్ సభ్యుడు చెప్పిన మాట ఒకటే, ఇంకా చాలా ఉన్నాయి దీనికి సంబంధించి మనం సాగ తీసుకోలేం. కానీ ఈరోజు జస్టిస్ గవాయ్ వక్ఫ్ మీద ముర్షిదాబాద్లో జరిగిన ఘటనలు, హింసాకాండ దాని గురించి మాట్లాడుతున్నప్పుడు ఎవరో మీరు మూడు వందల యాభై ఐదవ అధికరణం కింద అక్కడ జోక్యం చేసుకోమని కేంద్రాన్ని ఆదేశించాలని కేసు వేశారు.
ఇంప్లీడ్ అయి ఉంటారు దాంట్లో.
వేస్తే ఆయన అన్నారు, ఇప్పటికే మేము కేంద్ర వ్యవహారాల్లో ఎక్కువగా జోక్యం చేసుకుంటున్నామని మా మీద నిందలేస్తున్నారు, మీరు మళ్ళీ ఇది కూడా రిట్ ఆఫ్ మ్యాండమస్ కూడా ఇమ్మంటున్నారు అని ఒక విధంగా సుప్రీంకోర్టు యొక్క తన అభ్యంతరాన్ని, అనంగీకారాన్ని చాలా స్పష్టంగా కాబోయే న్యాయమూర్తి చెప్పాడు. ఇక్కడ వాసు, ఒక కొత్త ప్రధాన న్యాయమూర్తి రాబోతుండగా ఇవన్నీ మాట్లాడడంలో అన్యాపదేశంగా రాబోయే ఆయనకు ముందు ముందరుగాళ్ళకు బంధాలు వేయాలనే ఒక ధోరణి కూడా ధంకర్ దగ్గర ఉంది.
ఉంది.
ఇక్కడ ఒక్క చిన్న పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను.
నెక్స్ట్ టాపిక్
అదేంటంటే రాష్ట్రపతికి గడువు సుప్రీంకోర్టు నిర్దేశించలా. జూన్ పద్నాలుగు రెండు వేల పదహారున మోదీ ప్రభుత్వ హోంశాఖ, అంటే అప్పుడు ఇంకా అమిత్ షా కాదు వేరే, రాజ్నాథ్ సింగ్, వాళ్ళే ఒక సర్క్యులర్ విడుదల చేశారు. గవర్నర్లు, రాష్ట్రపతులు మూడు నెలల లోపల బిల్లులు క్లియర్ చేయాలనేది హోంశాఖ దాఖలు చేసిన సర్క్యులర్ను సుప్రీంకోర్టు మళ్ళీ చెప్పింది. మరి ఘనత వహించిన ధన్కర్ గారు కానీ ఈ పార్లమెంట్ సభ్యుడు కానీ ఇలాంటివి ఏం తెలుసుకోకుండా
అంటే అప్పటికి ఆయన ఇంకా ఘనత వహించి ఉండకపోవచ్చు ఆ రోజుకి.
అప్పటికి ఇంకా ఆయన ఇంకా స్వామివారి సేవలో అక్కడున్నాడు, బెంగాల్ గవర్నర్గా ఉన్నాడు, మమతతో చేస్తూ ఉన్నాడు.
గొడవ టస్సిల్ వచ్చిన తర్వాత.
కాబట్టి ఇవన్నీ రాజ్యాంగ పదవులకు ఎవరేమైనా సుప్రీంకోర్టును గౌరవించుకోవడం దేశం కోసం అవసరం, వాళ్ళ కోసం కాదు. యా.
ఇటు చంద్రబాబుకు జగన్ బర్త్డే ట్వీట్, తర్వాత గారు యాడ్ చేశారు. ఈ గారు యాడ్ చేయకపోవటం మీద సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగా ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు కూడా తక్షణం అలా వచ్చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు మన మాటల్లోనే వెనకాల గారు ఎవరు చెప్పరు మనకి. అలా పెట్టకపోవటం వెనక ఏమైనా జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకమైన ఉద్దేశాలు ఉండుంటాయా సార్?
నేనైతే అనుకోవట్లేదు. ఒకవేళ అటువంటి ఎవరన్నా ఉందని ఎవరన్నా అనుకున్నా దాని మీద చర్చించడం కూడా అనవసరం. చంద్రబాబు గారు డెబ్బై ఐదవ జన్మదినం జరుపుకున్నారు. Celebrated chief minister of Andhra Pradesh, ఆయన నోన్ నేషనల్ ఫిగర్. ఆయన అందరూ అభినందనలు తెలిపారు, శుభాకాంక్షలు. దేశ విదేశాల్లో ఉత్సవాలు జరిగాయి. నిజంగానే ఇంత సుదీర్ఘంగా ఒక రాజకీయ నాయకుడు ఒక స్థానాన్ని కాపాడు
ఎవరు అనున్నా కాదన్నా ఉన్న నూట తొంభై ఏడు దేశాల్లో కనీసం నూట ఇరవై దేశాల్లో ఆయనకు అభిమానులు.
జరిగి ఉంటుంది. ఆయనకి ఎన్ఆర్ఐ తెలుగుదేశం కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. మొన్న వచ్చి గెలిపించడానికి కూడా కృషి ఇదంతా జరిగింది. ఇప్పుడు జగన్ శుభాకాంక్షలు చెప్పటము అది మంచి విషయం. అందులో మిస్ అయ్యి ఉంటే దాన్ని కలిపి ఆయన మళ్ళీ పెట్టుండొచ్చు. ప్రతి దాన్ని తగాదగా మార్చుకొని దాని మీద అసలు గౌరవము అది జన్మదినానికి ఆ నాయకుడిగానే ఏదైనా మంచిదా, జగన్ను పక్కన పెడదాం, చంద్రబాబును గౌరవించడం అనేది ఇక్కడ ముఖ్యం. ఎవరైనా సరే దాని సుహృద్భావం పుట్టినరోజు నాడు కూడా
సార్ మిగిలిన రోజులు వదిలేయండి, పుట్టినరోజు నాడు హుందాగా పెద్ద మనిషి నలభై ఏళ్ళ రాజకీయ జీవనం, ఆయన దా ఏ రకంగానూ ఆయన విజన ఆయన విజనరీ వ్యవహారాన్ని ఎవడు క్వశ్చన్ చేయలేడు.
అది కూడా సెవెంటీ fifth yes yes yes
ఎంతో కొంత రాజకీయ ప్రయోజనాలు పక్కన పెడితే దార్శనికుడు ఆయన,
వాసు మొన్న నేను పుట్టినరోజు నాడు కూడా ఛానల్స్లో డిస్కషన్ చేశా, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు వీళ్ళు. కార్వాన్ ఫిబ్రవరిలో ఈ ముఖ చిత్రం వేసింది. నా దగ్గర కూడా ఆ రైటర్ వచ్చి మా ఇంట్లో ఉన్న గంట సేపు అసలు రాసింది కొంత నాతోనే మొదలవుతుంది ఇది, కానీ చాలా ఉంది. The discreet charm of Chandrababu Naidu, that is the title. Discreet charm అంటే నిగూఢ ఆకర్షణ, అంతుపట్టని ఆకర్షణ అనేది ఒకటి ఉంది కాబట్టి నలభై ఏళ్ళు ఉన్నాడు ఆయన రాజకీయాల్లో.
అంతే, తెలియని ఆకర్షణ
సరే బీజేపీతో కలిసి మూడు సార్లు గెలిచాడు. మధ్యలో ఆయన లెఫ్ట్తో ప్రయాణించింది తక్కువ నిజానికి, స్నేహంగా వ్యక్తిగత స్నేహం తప్ప రాజకీయ స్నేహం ఆయనకి ఎక్కువగా బీజేపీతోనే ఉంది. ఇది ఒకటి చాలామంది గుర్తించడం మంచిది.
అంటే ఆయన వెంకయ్యనాయుడు గారితో ఇది ఉంటుంది, నారాయణ గారితో కూడా ఉంటుంది ఆయన.
ఇంకా రెండో మాట, చంద్రబాబు ఒకరోజు ఆలస్యంగా ఆయన Chandrababu Naidu proactive politician, he may be hazy but never, he may be crazy, little hazy but never lazy. ఎప్పుడు ఏదో ఒకటి చేయాలని చూస్తుంటారు. కాకపోతే ఆయన పెట్టుకున్న విజన్ అన్నవి ఇప్పుడు ట్రంప్ వచ్చి అమెరికాలో జరుగుతున్నవి ఈ పరిణామాలన్నింటి మధ్య కొంత షేక్ అవుతున్నమాట నిజం. అంటే ఎన్టీఆర్ తాలూకు సంక్షేమం తర్వాత దాన్నే రాజశేఖర రెడ్డి జగన్ కూడా కొనసాగించారు. ఈయన తాలూకు విజన్ని రెండింటి మధ్యలో ఫ్యూజన్, దానికి కొంచెం ఆయన సమస్యలు ఎదుర్కొంటున్నాడు. అదొక.